నమస్తే అండి.
నమస్తే సార్.
ఈ మధ్యలో జర్నలిజం కనుక మనం చూస్తున్నట్లయితే హిందుత్వం మీద, అంటే హిందుత్వం గురించి ఎవరు మాట్లాడుతున్నా కూడా సొసైటీ నుంచి దాడులు మనకు ఎదురవుతా ఉన్నాయి. అంటే ఒక జర్నలిస్ట్గా నేను కనుక చూస్తున్నట్లయితే, పైగా అందులో జర్నలిస్టుల మీద దాడి దృష్టిలో పెట్టుకొని ముందటికి వెళ్తే, ఇంకొంచెం ముందుకు వెళ్తే కాస్త హిందుత్వం గురించి మాట్లాడే జర్నలిస్టులపై ఇంకా విపరీతంగా దాడులు అవుతా ఉన్నాయి.
అవును,
మీరు అసలు దీని మీద మీకున్న అవగాహన ఏంటి? ఎందుకు జరుగుతూ ఉన్నాయి, ఎందుకు జరుగుతున్నాయి అంటారు?
హిందువులం కాబట్టండి.
అంతే అంటారా? అసలు సొసైటీలో హిందువులం బ్రతకూడదా?
హిందువులం కాబట్టే జరుగుతున్నాయి.
మరి వీళ్ళ దృష్టిలో వీళ్ళ అసలు ఆలోచనలు ఏముంటాయి ఇట్లా?
వాళ్ళ ఉద్దేశమే అది కదండి. మొదటి నుంచి కూడా మనకి ఇస్లాంలో దండయాత్ర చేసిన దగ్గర నుంచి వాళ్ళు ఏ ఉద్దేశంతో వచ్చారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
మన రాజ్యం మొత్తాన్ని కబళించాలి, మొత్తం తీసేసుకోవాలి, మన ఖజానా అంతా ఖాళీ చేసేయాలి అనే ఉద్దేశంతోనే కదా వచ్చారు.
అవును.
ఆ తర్వాత వచ్చిన క్రైస్తవ మతాలు కానీ, మొదట్లో వచ్చిన ఇస్లాం మతాలు కానీ, 1000 సంవత్సరాల పాటు వాళ్ళు, తర్వాత 200 సంవత్సరాల పాటు వీళ్ళు దోచుకోవాలనే ప్రయత్నించారు కదా.
ఉమ్, ఉమ్,
మన దగ్గర దోచుకోవడానికి ఏముంది అంటే ఏం లేదు అని చెప్పాలి.
అంతే. ఉమ్,
ఇది ఉంది, ఇది లేదు అంటే అసలు ఏముంది అని వాళ్ళు వచ్చారు, ఎంత ఉందో అని ఎక్స్పెక్ట్ చేశారు. అనుకున్న దానికన్నా ఎక్కువ ఉంది వీళ్ళ దగ్గర.
ఉమ్,
జ్ఞానం, డబ్బు, సంస్కృతి, నాగరికత, ఇలా ఒకటనేంటి అన్నీ ఉన్నాయి మన దగ్గర.
ఉమ్. అవునవును.
ప్రపంచం అంతా కళ్ళు తెరవక ముందు మనం నాగరికతలో ఎక్కడో అగ్రస్థాయిలో ఉన్నాం.
అవును.
సో అది మొత్తం దోచుకోవడానికి వచ్చారు.
ఉమ్,
ఇంత చేసి వాళ్ళు చేతులెత్తేసి వాళ్ళ వల్ల కాక మన సంస్కృతిని మాత్రం కొంతవరకు చెడగొట్టి వెళ్ళారు.
ఉమ్,
ఇప్పుడు కూడా అదే ప్రయత్నం. స్వాతంత్రం వచ్చింది వచ్చింది అని అనుకుంటున్నాం, కానీ స్వాతంత్రం మా పరాయి వాళ్ళ చేతుల్లో నుంచి మన వాళ్ళ చేతుల్లో వచ్చింది.
ఉమ్.
కానీ మన వాళ్ళ చేతుల్లోనే మనం కీలుబొమ్మలం అయిపోయాం ఇప్పుడు.
కానీ ఇప్పుడు అదే మనం చూస్తూ ఉంటే దాడులు చేసేది బయట వాడి కన్నా ఎక్కువ మనవాడే ఉన్నాడు ఇప్పుడు.
అందులోనూ హిందువులు ఎక్కువ ఉన్నారు.
హిందువులమని పేరు చెప్తూ హిందువుల మీద ఇప్పుడు కరుణాకర్ సుగ్గున గారి మీదనైతే విపరీతంగా ఆయన శివశక్తికి సంబంధించిన యూట్యూబ్ ఛానల్ మీరు కింద చూడండి, విపరీతంగా ట్రోల్స్ ఉంటాయి ఆయన మీద.
అయ్యో, ఆయన చేసే పాపం ఏంటండి? హిందువులు మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళని, వాళ్ళందరినీ టార్గెట్ చేసి, మతాలు మారుస్తున్నారు అనే వాళ్ళందరినీ టార్గెట్ చేసి, బాబు క్రైస్తవ మతంలోకి వద్దు, హిందూ మతం ముద్దు అని చెప్పినందుకు <laughs> అలా చెప్పడమే పాపం అయిపోయింది.
ఆ, అని చెప్పడమే పాపం కావచ్చు. ఆ,
అందువల్ల ఆయన్ని టార్గెట్ చేశారు. మొదట్లోనేమో పోలీసులు పంపించారు, ఆయన అరెస్ట్ చేయాలనుకున్నారు.
ఉమ్.
తీరా అది అవ్వలేదని చెప్పి అయ్యో దొరికినట్టే దొరికేసి ఎలా తప్పించిపోయాడా అనుకుని మళ్ళీ వాళ్ళు ఎలా దొరుకుతుందా, ఏ కారణం దొరుకుతుందా అని వెతుకుతూ వెతుకుతూ ఉండగా ప్రవీణ్ పడాల దొరికాడు.
అరే ఐజీఆర్ నిన్ననే కదా ప్రెస్ మీద రిలీజ్ చేసింది. అసలు అది హత్య కాదు, కేవలం యాక్సిడెంట్ అని చెప్పి దాదాపు 400 కెమెరాలు, సీసీ కెమెరాలు చెక్ చేశాము. దాదాపు 50 ప్లేసులలో మేము ఆయన్ని గమనించాము. 3 సార్లు అడ్డమాట. అది మొదటి నుంచి కెమెరాలు వస్తూ ఉంటే చూస్తూ ఉంటే అవి కాదు అని చెప్తూనే ఉన్నారు.
అతనికి డబ్బు ఎక్కువయ్యి ఏవో ఫ్లాట్లు కొనాలి, స్థలాలు కొనాలి అని చెప్పి తన సొంత ఆస్తులు పోగేసుకోవడానికి ఎవరికి చెప్పకుండా 3-4 కార్లు ఉంటే బండి మీద హైదరాబాద్ నుంచి ఎక్కడికో వెళ్తూ కిలోమీటర్స్ ఈ మధ్యలో మళ్ళీ మందు తీసుకుంటూ, సరే ఇంక అంతకన్నా మనం మాట్లాడలేము, తీసుకుంటూ ఆ బండి తోలుతూ పాడైపోయినా సరే అక్కడి నుంచన్నా కనీసం కారులో వెళ్లకుండా అతనికి ఏదో యాక్సిడెంట్ అయితే అది అతని దురదృష్టం, మనం ఏం చేయలేం, అతని ఫ్యామిలీ దురదృష్టం.
దాదాపు 300 కిలోమీటర్స్. మళ్ళీ అది మద్యం తాగుకుంటూ. అంతే.
కానీ దాన్ని తీసుకొచ్చి హిందుత్వానికి లేకపోతే ఎక్కడ దొరుకుతాడా అని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఇదొక టాపిక్ లాగా దొరికి నిన్నేసేస్తా అన్న రీతిలో
<laughs>
కరుణాకర్ సుగ్గున గారి మీద పడ్డారు.
అవును.
కానీ అది ఫెయిల్ అయింది అనుకోండి, ఎందుకంటే నీతి నిజాయితీ ఉన్న చోట
కానీ నిజం ఇప్పుడు ఒక సామెత ఉంటుంది, మనమే చెప్పుకుంటాం, నిజం నిలకడగా తెలిసేలోపు అబద్ధం ఊరంతా చుట్టేస్తుంది అని. కానీ నెమ్మదిగా తెలిసింది.
చుట్టిన నెమ్మదిగా అయినా తెలిసింది కదా.
కానీ ఈలోపు చూడండి మీరు, ఆంధ్రప్రదేశ్ నుంచి మొదలు పెడితే వాళ్ళ యొక్క స్ట్రగుల్స్, అంటే మేము మా పాస్టర్ను నిజంగానే చంపేసాను. మన హైదరాబాద్లో కూడా ఆల్రెడీ పోలీసు అనౌన్స్ చేస్తారు రేపు అనే 11వ తేదీ రోజు కూడా శంషాబాద్లో చేశారు.
వాళ్ళకి బాధ కదండి, అయ్యయ్యో మనం ఏదో చేసేద్దాం అనుకున్నా అది జరగలేదనే బాధ. ఈ లోపల రకరకాల పాస్టర్లు రకరకాలుగా మాట్లాడుతూ అసలు విద్వేషాన్ని రెచ్చగొడుతూ వాళ్ళ, అందుకనే గొర్రెలు అనేది వాళ్ళని.
ఒకవైపు వాళ్ళ భార్య చెప్తానే ఉన్నది, మా పోలీసుల మీద నమ్మకం ఉంది, వారు చెప్తారు, మీరు అనవసరంగా ఏం చేయకండి అని ఇంట్లో ఫ్యామిలీ చెప్పంగా కూడా
వాళ్ళ సిస్టర్ కూడా, వాళ్ళ అక్క చెప్తోంది, వాళ్ళ భార్య చెప్తుంది, ఆయన ఆహా మాకు అవన్నీ పనికిరావండి. వాళ్ళ దృష్టిలో ఏంటంటే ఎంతసేపు ఎలా రెచ్చగొట్టాలి, ఎలా పడేయాలి, ఇదొక్కటే మెయిన్ కాన్సెప్ట్.
ఎలా రెచ్చగొట్టాలి అంటే హిందువులు టెంప్ట్ అయ్యి ఏదన్నా చేస్తే ఎవడో ఉంటారు కదా అట్లా.
హిందువులు టెంప్ట్ అయ్యి ఏదో చేయడం కాదు, అసలు హిందువులు లేచే లోపల వాళ్ళని పడగొట్టేయాలని చెప్పి క్రైస్తవుల్ని రెచ్చగొడుతున్నారు వాళ్ళు. వీళ్ళంతా గొర్రెలు అనేది అందుకే కదండి.
అవును
వీళ్ళు రీజన్ వెతకరు, అసలు అందులో లాజిక్ ఉందా లేదా వెతకరు, జరిగిందేంటో తెలుసుకోరు. ఒరే లావరా కొట్టేరా అనగానే లేచి కొట్టేస్తాడు.
అవును కావచ్చు.
వాళ్ళందరూ అలాంటి వాళ్ళే కాబట్టి.
అందుకే కావచ్చు ఇప్పుడు రాధా మనోహర్ దాస్ మీద కూడా పడ్డారు, ఆయన మీద కూడా పడ్డారు.
అవును,
ఆయన
ఆయన ఉన్నది ఉన్నట్టుగా డైరెక్ట్గా మాట్లాడతారు కదా, నెమ్మదిగా మాట్లాడే తత్వం కాదు, ఉన్నది ఉన్నట్టుగా నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడే తత్వం కాబట్టి ఆయన వేసుకుంటున్నారు వీళ్ళందరూ కలిసి.
మొహం మీద మాట్లాడతారు. అసలు వాస్తవంగా ఎప్పుడన్నా హిందువులు క్రిస్టియన్ల మీద మతపరమైన దాడులు చేసింది కనబడ్డదా?
మన చరిత్రలో 1000 సంవత్సరాలు కాదు, 2000 సంవత్సరాలు కాదు, 5000 సంవత్సరాలు కాదు, 10,000 సంవత్సరాలు కాదు, రామాయణ మహాభారతాలు చూసుకోండి. అంతకుముందు త్రేతాయుగానికి వెళ్ళండి, కృతయుగానికి వెళ్ళండి, హిందువులు హైందవ ధర్మం అనేది అందరూ వర్ధిల్లాలి అనే కోరుకుంటుంది కానీ, అందరి సంక్షేమం కోరుకుంటుంది కానీ ఎప్పుడు ఎవరి మీద దాడి చేయాలి అని మాత్రం అనుకోదు.
అవును అవునవును. అసలు
ఒకవేళ ఏ రాజైనా సరే నేను సామ్రాట్ని కావాలి, లేదంటే ఏకఛత్రాధిపత్యంగా పాలించాలి, సామంతరాజుల మీద నాది ఒకటే చెయ్యవ్వాలి అనుకున్నా కూడా రాజ్యం మీదకి వెళ్ళి ముందుగానే కబురు చేసి వాళ్ళ మీదకి వస్తున్నామని చెప్పి వెళ్ళి ఒకవేళ ఆ రాజ్యాన్ని గెలుచుకున్నా వాళ్ళ పద్ధతిలోనే వాళ్ళని ఉండనిస్తారు, కప్పం కట్టుకుంటారు, అంతే.
ఉమ్.
కప్పం కట్టిస్తారు, అంతకుమించి వేరే ఏమీ చేయరు. దుష్ట చర్యలకి పాల్పడరు, వాళ్ళని హింసించరు, బాధ పెట్టరు, వాళ్ళ దగ్గర ఉన్న సొమ్ములు లాక్కోరు. మహా అయితే సామంత రాజులు తీసుకొచ్చి వీళ్ళకే కప్పం కడతారు, అంతకు మించి ఏం జరగదు. మన వాళ్ళంటూ వేరే వాళ్ళ మీదకి దాడి చేయడం అనేది వేల సంవత్సరాలుగా అస్సలు ఎక్కడ ఏ చరిత్ర చూసినా లేనే లేదు.
వాస్తవంగా నేను అనుకుంటా, ఎందుకంటే ఇప్పుడు హిందువులకు వచ్చేసరికి హిందూ దేవాలయాల మీద కానీ హిందుత్వం మీద వచ్చే ఆదాయం అంతా ప్రభుత్వానికి వెళ్తుంది. అదే క్రిస్టియానిటీ కానీ ఇస్లామిక్ సంస్థలు కానీ వాళ్ళ ఆర్గనైజేషన్స్ చూసుకుంటే మతపరంగా వాళ్ళ నుంచి ఎలాంటి ఆదాయము ప్రభుత్వం రెవెన్యూ తీసుకోదు.
హైందవ శంఖారావం అందుకే కదండి.
తీసుకోదు.
హైందవ శంఖారావం మన విజయవాడలో జరిగింది.
అంటే ఇంకా ఇది తీసుకోదు. పైగా హిందుత్వం మీద వీళ్ళందరి దాడి వెనక ఇంకా మాకేదో కావాలనే డిమాండ్స్ కావచ్చు నేను అనుకుంటా.
ఇన్నాళ్ళు నోరు మూసుకుని కూర్చున్నారు.
ఉమ్,
ఎప్పుడైనా ఎవరినైనా కొట్టాలి అనుకుంటే ఎలాంటి వాళ్ళని కొడతారు?
ఉమ్,
ఎదురు తిరగలేని వాళ్ళని కొడతారు.
అవును.
ఇప్పుడు క్రైస్తవులను ఎవరన్నా అంటే ఒకళ్ళని కొడితే నలుగురు పరిగెత్తుకు వస్తారు, 10 మంది మోకొచ్చేస్తారు. ఇస్లాంలో కూడా అంతే.
అవును.
హిందువులు ఏంటంటే సరే కానీ బౌద్ధం అంటూ పెద్దవాళ్ళు చిన్నప్పటి నుంచి కొన్ని తరాలుగా ఏమని చెప్పి పెంచారంటే మన వాళ్ళందరూ కూడా ఆ దేవుడు చూసుకుంటాడులే, లేకపోతే బౌద్ధ మతం స్వీకరించిన వాళ్ళు బుద్ధం శరణం గచ్చామి అంటూ సైలెంట్ అయిపోయి, లేకపోతే మన గాంధీ తాత చెప్పినట్టు ఒక చెంప కొడితే రెండో చెంప అని, వీళ్ళందరిలో ఏమైందంటే పౌరుషం చచ్చిపోయింది.
దేవుడే చూసుకుంటారులే. ఉమ్, ఉమ్, ఉమ్. ఒక చెంప చూపిస్తే ఇంకో చెంప పడగొట్టిపోతాడు. అంతే.
ఇంతకు ముందర ఉండేది, కొన్ని తరాలకు ముందు ఉండేది ఈ క్షాత్రం అనేది.
ఉమ్,
అంటే మంచిగా ఉండేవాడితో మంచిగానే ఉంటారు, కాదు అని కాలుదువేవాడితో అలాగే ఉంటారు, అలాగే ఉండాలి కూడా.
ఉమ్, అవును. అసలు మన పురాణాలు కూడా చెప్తున్నాయి, శత్రువు ధర్మం తప్పినప్పుడు ఖచ్చితంగా ధర్మ సంహరణ చెయ్యాలి అని మన పురాణాలే చెప్తున్నాయి. కానీ ఆ వర్డ్ మర్చిపోయారు మన వాళ్ళందరూ.
మర్చిపోయేలా చేశారు.
మర్చిపోయేలా చేశారంటారు. ఉమ్.
ఖచ్చితంగా ఇంటెన్షనల్లీ మర్చిపోయేలా చేశారు.
అంటే ఎట్లా అనుకుంటారు?
ఇప్పుడు మన చిన్నప్పుడు మనం చదువుకున్న పుస్తకాల్లో ఏముందండి?
ఉమ్.
బాబరు అక్బరు కథలు,
అవునండి, ఇదైతే చాలా దారుణం ఇది.
ఔరంగాబాద్, తర్వాత మనకి ఇప్పుడు మన చావా సినిమా వచ్చింది, అసలు ఆ పేరు ఎంతమందికి తెలుసండి?
ఉమ్. అవును. అసలు ఎవరికి తెలియదు, ఆ సినిమా వచ్చే వరకు కూడా తెలియదు <laughs> ఆయన పేరు.
మరి ఇలా చిన్నప్పుడు మనం చదువుకున్న కథలన్నీ కూడా హిందువుల గురించి కథలు ఎక్కడున్నాయండి పుస్తకాల్లో, టెక్స్ట్ బుక్లో ఇంటెన్షనల్లీ తీసేశారు కదా.
ఉమ్. ఉమ్. లేవు. లేవు. ఉమ్.
మళ్ళీ ఇప్పుడు మన పుస్తకాల్లో మన కథలు వస్తే కేరళ స్టోరీ గురించి ఎవరికి తెలుసండి?
ఎవరు
కాశ్మీర్ పండిట్ల గురించి ఎవరికి తెలుసండి? ఇవి ఏవి ఎవరికి తెలియవు.
గజనీ మహమ్మద్ 16 సార్లు దండయాత్ర చేసి 17వసారి విజయం సాధించిండని చెప్తారు కానీ 17, 16 సార్లు తన్ని తరిమేసిన వాళ్ళ గురించి చెప్పారు.
17 అది ఇప్పుడు అది తెలుసుకోవాలి. గజనీ మహమ్మద్ లాగా దండయాత్రల మీద దండయాత్రలు చేస్తున్నాము అంటూ జోక్గా చెప్పుకుంటూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఎవడన్నా ఒక అతను పాస్ అవ్వకుండా ఫెయిల్ అవుతూ మళ్ళీ మళ్ళీ రాసేవాళ్ళని ఆ జోక్తో వాడు మాట్లాడుతూ ఉంటారు.
ఉమ్.
కరెక్టే, 17 సార్లు దండయాత్ర చేశాడంటే వాడికి అంత పట్టుదల ఉంది అని అక్కడ మనకు అర్థమవుతుంది.
అర్థం.
కానీ 16 సార్లు ఓడిపోయాడు, మన వాళ్లే ఓడించారు అనే విషయాన్ని పట్టుకోరండి.
ఉమ్. తన్ని తరిమేశారని మాత్రం ఒక్క వాడు చెప్పరు, అసలు ఏ రాజు అని కూడా చెప్పరు.
నాణానికి ఒకవైపే చూస్తారు కానీ రెండో వైపు చూడరండి.
ఉమ్. ఇంకా విచిత్రం ఏంటంటే ఔరంగజేబు టోపీలు కుట్టి సామ్రాజ్యాన్ని నడిపాడంట. అది ఎంత జోక మీరు మీరు
నిజమే, టోపీలు కుట్టారు అంటే మన దగ్గర తీసుకునే వరకు వాళ్ళ దగ్గర సొమ్ము లేదు కదా,
ఒక వ్యక్తి టోపీలు కుడితే ఎంత సంపాదించగలడు?
అందుకే కదా మన దగ్గరకు వచ్చారు.
అడిగేవాడు లేడు.
అందుకే కదా మన దగ్గరకు వచ్చారు. వాళ్ళ దగ్గర ఏమీ లేవు, టోపీలు కుట్టుకుని సంపాదించుకోవాలి, అందుకనే మన దగ్గరకు వచ్చి సొమ్ము కొలగొట్టడానికి వచ్చారు.
ఒక టోపీ కుడితే వాడికి బతకగలిగే తిండి కూడా దొరకదు. కానీ సామ్రాజ్యాన్ని కాపాడిండంట టోపీ కుట్టి. అంటే ఇంత మనం ట్యాక్సీ కడితే కూడా సరిపోని ధనం టోపీలు కుడితే వచ్చింది. అది ఒక్కడు కుడితే. వినడానికి, చెప్పడానికి కూడా వినడానికన్నా ఉండాలి మనకు. అట్లాంటి అయింది హైందవ ధర్మం మీద ఈ రకంగా.
సిఎస్ రంగరాజన్ గారు ఉన్నారు, ఆయన మీద దాడి, ఆయన పెద్దవాళ్ళు కనీసం రామరాజ్యం పేరుతో 20 మంది వెళ్ళారు, ఆయన మీద దండయాత్ర అంటున్నారు.
ఉమ్, అవును. ఉమ్,
అసలు వాళ్ళకి ఏంటి, వాళ్ళ ఎజెండా ఏంటి, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకే తెలియని ఉన్మాదంతో ఆయన మీదకి వెళ్ళి పెద్దవాడని కూడా లేకుండా, నలుగురు కోసం పాటుపడే వ్యక్తిని కూడా లేకుండా, ఆ గుడి చరిత్ర ఏంటండి? ఒక్క VIP దర్శనం ఉందా అక్కడ? ఒక్క హుండీ ఉందా అక్కడ?
ఉండదు. ఉమ్,
ఏ గుడికి లేని ప్రత్యేకత ఆ గుడికి ఉందే. అలాంటిది వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి ఇలా వంశపారంపర్యంగా వస్తున్నారు. అలాంటిది అక్కడికి వెళ్ళి పెద్దవాళ్ళు 6 సంవత్సరాల క్రితం ఆయన దళితుడిని భుజాల మీద పట్టుకుని మోసారు అంటే ఆయనకి కులపక్షపాతం లేదు. ఇటువంటి వ్యక్తిని దాడి చేయడం ఏంటండి? అది కూడా రామరాజ్యం పేరుతో రామవేషం వేసుకుని రామభక్తుల్లాగా వెళ్ళారు.
ఉమ్,
వాళ్ళు రామభక్తులు కాదు, దొంగ భక్తులు.
అంతే.
రాముడు పేరు చెప్పుకుని హైందవాన్ని మళ్ళీ పాడు చేయడానికి ఇప్పుడిప్పుడే లేస్తోంది. అవతల వాళ్ళకి మనల్ని అనే ఒక కారణాన్ని వాళ్ళు ఇచ్చారే తప్ప దానివల్ల ఉపయోగం ఏం లేదు.
అంటే నేను అనుకుంటాను దాని అంటే ఈ రామరాజ్యం పేరుతో కూడా అతని వెనుక ఏదన్నా ఇలాంటి క్రైస్తవ సంస్థలో లేకపోతే ఇంకేదన్నా అంటే ఆ పరమతానికి సంబంధించిన సంస్థలు ఏదన్నా బ్యాక్గ్రౌండ్లో ఉండి అంటే హిందుత్వాన్ని ఒక ట్రోల్ చేయడానికి లేదా హిందుత్వంలో కూడా ఇప్పుడు టెర్రరిస్టులు అంటారు మనల్ని ఇస్లాంలో, అట్లాంటి టెర్రరిజం హిందుత్వంలో కూడా ఉంది అని చూపించడానికి ఇట్లా ఏమైనా వచ్చే అని ఏమన్నా?
కావచ్చండి. టెర్రరిజం హిందుత్వంలో లేదండి. ఇతను ఉన్మాదండి. అతను అసలు హైందవుడే కాదు. హిందూ అన్నవాడు ఎవడు అలా ప్రవర్తించడు, ఉన్మాదిలా ప్రవర్తించడు.
అవును,
అది కూడా పెద్దవాడు చెప్పులు వేసుకుని ఆ లోపలికి వెళ్ళిపోయి అంతమంది ఒకసారిగా మీద మాట్లాడి సెటిల్ చేసుకోవడమే.
కూర్చుండబెట్టాడు.
అవతల వాడు అవమానిస్తే మనం ముందుకి ఒక మాట అనడానికి కూడా ఆలోచించే తత్వమే కానీ అసలు అతను ఉన్మాదం తప్పితే అందులో ఏ లాజిక్ లేదండి అస్సలు.
అసలు వారిని మాట్లాడనివ్వడం కూడా లేదు, కింద కూర్చుండబెట్టి
పైగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఆయన్ని ఏకవచనంతో సంబోధించడం, నోటికొచ్చినట్టు తిట్టడం
ఓ నాలుగు సంస్కృత పదాలు నేర్చుకొని
ఆ పెద్ద విషయమే అండి. సంస్కృతం నేర్చుకోవడం గట్టిగా ఒక పూట బట్టి పడితే వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. ఏముందని.
అదేం పెద్ద విషయం కాదు. ఊరికే నాలుగు మాటలు మాట్లాడడం హైందవం కాదు. ఆయన దగ్గరికి వెళ్ళి రామరాజ్య స్థాపన కోసం నాకేదో చెయ్యి ఇచ్చే ఇచ్చే అని అడగడం కాదు. మనకేం కావాలన్నా కూర్చుని మాట్లాడుకుని సెటిల్ చేసుకోవాలి. అవసరమైన చోట మాత్రమే క్షాత్రమా పౌరుషమా చూపించాలి. అంతేగాని పెద్దవాళ్ళని గౌరవించమని చెప్తున్నారు హైందవంలో. హిందుత్వ విధానాల్లో మొదటిది అదే, పెద్దవాళ్ళని గౌరవించండి. మరి ఆ గౌరవం ఏది?
అవును,
అతను ఎలా హిందూ అయ్యాడు? అతను ఉన్మాది అంతే, అంతకు మించి మరేమీ లేదు.
అంతే.
మన గిరీష్ టార్మోని అతని మీద కూడా అలాగే, అతను చేసే వీడియోస్ అన్నింటిలో కూడా జాతీయవాదం కనబడుతూ ఉంటుంది.
అవును.
అది కూడా అలాగే. ఏదన్నా ఎవరికన్నా కోపం ఉంటే చట్టపరంగా వెళ్ళొచ్చు, కానీ ఒక వ్యక్తిని అంత దారుణంగా మెడలో చెప్పుల దండ వేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి పిల్లలు వాళ్ళ అమ్మ భార్య అందరూ ఉండగా అంతమంది ముందు, పెద్దవాళ్ళ ముందు, పిల్లల ముందు అంత అవమానించడం అనేది చాలా తప్పండి.
అవును.
ఎవరు చెప్పినా అది తప్పే. అతని వల్ల పొరపాటు జరిగితే జరుగుండొచ్చు, కానీ దాన్ని ఇంకోలా డీల్ చేసి ఉంటే బాగుండేది.
చెప్పాల్సిన పద్ధతి ఇది. చెప్పాల్సిన పద్ధతి ఇది కాదు.
చాలా దారుణంగా చేశారు.
చెప్పాల్సిన పద్ధతి ఇది కాదు.
అయితే వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చి చేస్తే గట్టిగా అనడానికన్నా ఉండేది, మన వాళ్ళే చేశారనే మాట అది ఎంతవరకు నిజమో అబద్ధమో ఇంకా వాళ్ళకే తెలియాలి.
అవును.
కానీ హిందువుల్లో ఐకమత్యం అయితే కొరవడింది. నువ్వా నేనా అనుకోకుండా దేశం ధర్మం అనే విషయంలో అందరూ ఒకటై ఒక తాటి మీద వెళ్తూ ఒకేలా పనిచేస్తే బాగుంటుంది.
అసలు ఎందుకు ఇలాంటి సమాజం వస్తుందంటారు? ఎందుకు ఇలా తయారవుతుంది మన సమాజం?
ఎందుకు ఇలా అంటే దేశం ధర్మం అనే వాళ్ళ నోరు మోయించాలనేది అవతల వాళ్ళ టార్గెట్. నిజం చెప్పాలంటే వీళ్ళకి ఏమీ సరోస్ లాంటి వాళ్ళు లేరు. వేరే వాళ్ళకైతే ఉన్నారు, ఎడారి మతాల వాళ్ళకైతే జార్జ్ సొరోస్ లాంటి వాళ్ళు ఉన్నారు.
అవును.
బోల్డంత అమౌంట్ వాళ్ళు స్పెండ్ చేస్తూ ఉంటారు. జాతీయవాదానికి యాంటీ నేషనల్ లేదంటే నెగటివ్ ప్రాపగాండా చేయాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఆయన చక్కగా మనీ ఫండింగ్ ఇస్తూ ఉంటారు, బాగుంది. కానీ మనలాంటి వాళ్ళకి వీళ్ళెవరికి లేవు. కొంతమంది ఛానల్స్ ఉన్నారు, చాలా అగ్రెసివ్గా చేస్తున్నారు, కుర్రాళ్ళే అందరూ చిన్న చిన్న వాళ్ళే, కానీ చాలా బాగా చేస్తున్నారు.
అవును.
వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి డబ్బు రాదు, ఫోన్పేలు గూగుల్ పేలు పెట్టుకుంటున్నారు. దేశం ధర్మం అన్న వాళ్ళ నోరు మోయించడానికి వీళ్ళు ఇలా చేస్తున్నారు. అంటే గట్టిగా ఏదైనా మాట్లాడి దేశం ధర్మం అనగానే అమ్మో ఇప్పుడు వీళ్ళకి ఇలా అయింది, వాళ్ళకి ఇలా అయింది, మనకు కూడా అదే అవుతుందేమో, మన వాళ్ళ ఇంట్లో మన వాళ్ళ ముందరే మన ఇంట్లోనే మన మీద దాడి జరుగుతుందేమో అనే భయంతో వీళ్ళు తగ్గిపోవాలని వాళ్ళు అలా చేస్తున్నారు.
ఉంది.
కానీ అల్లూరి సీతారామరాజు అంటాడు చూసారా, ఒక్క అల్లూరి సీతారామరాజు పోతే 100 మంది పుడతారని, అలా ఒక్కడిని కొడితే 10 మంది పుట్టుకొస్తున్నారు.
హ్మ్. అవును. అవును.
ఇది అవతల వాళ్ళు కూడా గ్రహించాలి, అందరూ కలిసికట్టుగా ఉండాలని ఆశిద్దాం.
ఓకే. నమస్తే.